చలికాలంలో చాలామంది చేసే వన్ ఆఫ్ the complaints, తేలిగ్గా బరువు పెరిగిపోతున్నాం అంటే మేము ఎప్పుడు తినేంత ఫుడ్డే తీసుకుంటున్నాము, అలాగే తింటున్నాము, అయినా కానీ వింటర్లో ఒక టూ త్రీ మంత్స్లోనే సడన్గా వన్ కేజీ టూ కేజీస్ పెరిగిపోవటం ఇలా జరుగుతుంది అని. జనరల్లీ ఇది ఏంటంటే వింటర్లో మనకి యాక్టివిటీ లెవెల్స్ అనేవి కొంత తగ్గుతాయండి, అనుకోకుండానే తగ్గుతాయి. రెగ్యులర్గా ఉదయాన్నే లేచి వాకింగ్కి వెళ్ళే వాళ్ళు అది కొంత తగ్గించడం కానీ, లేకపోతే చల్లగా ఉండి బద్ధకంగా ఉండి వారంలో నాలుగు రోజులు వాక్కి వెళ్ళే వాళ్ళు రెండు రోజులే వెళ్ళటము, లేకపోతే అసలు వెళ్ళకపోవటము, and throughout the day కూడా మూమెంట్ కొంత తక్కువగా ఉండటం. అండ్ వీటితో పాటుగా మనకి ఫుడ్ తీసుకున్నప్పుడు ఏంటంటే హాట్ ఫుడ్ తీసుకుంటూ ఉంటాం కాబట్టి కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఫుడ్స్ తీసుకోవటము, కాఫీలు టీలు వంటివి చాలా ఫ్రీక్వెంట్గా ఇంతకుముందు రోజుకి రెండు మూడు తీసుకునే వాళ్ళు వరుసగా ఒక నాలుగైదు టీలు తీసుకోవటము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి మిగతా అంతా సేమ్ ఉంటున్నట్టు అనిపించినా సరే బరువు పెరిగేందుకు అవకాశం ఉంటుంది. అలాగే మెటబాలిక్ రేట్ కూడా మన కదలిక తక్కువ ఉన్నప్పుడు మెటబాలిక్ రేట్ తక్కువ ఉంటుంది. నిజానికి యాక్చువల్లీ వింటర్లో మన బాడీ టెంపరేచర్ అవసరమైనంత మేరకు మెయింటైన్ చేయాలంటే కూడా కొంత ఎక్కువ క్యాలరీస్ బర్నింగ్ అనేది అవుతుంది. సో ఒరిజినల్గా మెటబాలిక్ రేట్ తగ్గటం అనేది ఉండకపోవచ్చు, బట్ మన కదలిక తగ్గడం, మూవ్మెంట్ ఓవరాల్గా తగ్గటం వలన మనం రెస్ట్లో బర్న్ చేసేటువంటి క్యాలరీస్ కూడా తగ్గే ఛాన్స్ ఉంటుంది, దానివల్ల కూడా వెయిట్ పెరుగుతారు. సో వన్ మెయిన్ థింగ్ ఏం చేయాలి అంటే మూమెంట్ కాంప్రమైజ్ కాకుండా చూసుకోవాలి. అవసరమైతే ఒక స్వెటరు దానిపైన ఇంకొక జాకెట్ కూడా వేసుకుని వాకింగ్కి వెళ్ళటము, అట్లాగే కొంచెం ఎండ వచ్చిన తర్వాత ఎండలో వాకింగ్కి వెళ్ళటం ద్వారా కూడా మనము ఈ weight gain అనేది కొంత ప్రివెంట్ చేయొచ్చు. అట్లాగే వింటర్లో పర్టికులర్లీ వెయిట్ లాస్ కూడా కావాలి అనుకుంటే one of the easy ways to do is ఎక్కువ లిక్విడ్స్ అనేది డైట్లో ఇంక్లూడ్ చేసుకోవటం. సో రకరకాల వెజిటబుల్స్తో చేసినటువంటి సూప్స్, ఇవన్నీ లో క్యాలరీ ఉంటాయి కానీ వేడివేడిగా వింటర్లో తినేందుకు చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటాయి కాబట్టి అటువంటివి మన డైట్లో ఇంక్లూడ్ చేసుకున్నట్టయితే అనవసరంగా వెయిట్ గెయిన్ అయ్యేటువంటి ఛాన్స్, అట్లాగే ఒకవేళ అవకాశం ఉన్నప్పుడు ఏంటంటే వెయిట్ లాస్కి కూడా ఎక్కువ వెజిటబుల్ సూప్స్ అవి తీసుకోవడం ఉపయోగపడుతుంది. దీంతో పాటు తక్కువ క్వాంటిటీలో, సో సూప్ అనేది లార్జ్ క్వాంటిటీ తీసుకుని మిగతా సాలిడ్ ఫుడ్ అనేది తక్కువ క్వాంటిటీ తీసుకున్నప్పుడు ఆటోమేటిక్గా క్యాలరీస్ అనేవి కట్ డౌన్ అవుతాయి. వింటర్లో ఇంకొకటి ఏంటంటే జనరల్గా ఎప్పుడు నెయ్యి వేసుకొని వాళ్ళు కూడా వింటర్ వచ్చేటప్పటికి ఫ్యాట్స్ తీసుకుంటే బాడీ హీట్ కంఫర్టబుల్గా పెరుగుతుంది కాబట్టి అన్నట్టు ఎక్కువ ఎక్కువ గీ అని యాడ్ చేసుకుంటూ ఉంటారు, లేకపోతే బటర్తో కానీ డీప్ ఫ్రై చేసినటువంటి ఫుడ్స్ కానీ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో ఆ విషయంలో కొంచెం మైండ్ఫుల్గా ఉండి జాగ్రత్తలు పడి అటువంటివి కట్ డౌన్ చేసుకుంటే కూడా వింటర్లో ఎక్సెస్ వెయిట్ గెయిన్ అనేది తగ్గించుకోవచ్చు. అలాగే ఎక్కువ ఇంట్లో ఉండటం వలన ఫ్రీక్వెంట్ స్నాకింగ్ అనేది కూడా పెరుగుతుంది. వింటర్ స్వీట్స్ అన్నీ కూడా జనరల్లీ నట్ బేస్ స్వీట్స్, ఎక్కువ ఆయిల్ కంటెంట్ ఉన్నటువంటి స్వీట్స్ ఉంటాయి. సో ఇటువంటి విషయంలో కూడా కొంత మైండ్ఫుల్గా అసలు ఏమీ మారలేదు ఏమీ మారలేదు అని డినయల్లో ఉండకుండా ఒక ఫుడ్ డైరీ లాంటిది మెయింటైన్ చేసుకున్నారనుకోండి, అసలు రోజు ఏం తింటున్నాము అనేది ఒక వారం పాటు రాసుకుని చూసుకుంటే నిజంగానే మనం అనుకున్నవే తింటున్నామా, లేకపోతే ఎప్పుడో ఒకసారి తింటున్నాను అనుకుంటున్నాయి కూడా ఎప్పుడో ఒకసారల్లా వారానికి మూడు నాలుగు సార్లు జరుగుతుందా అనేది మనకు కొంచెం ఐడియా వస్తుంది, ఒక అవగాహన వస్తే దాన్ని బట్టి మనం అసలు ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ చేసుకోవచ్చు.